నల్గొండ జిల్లా దామరచర్ల మండల వ్యాచతండా గ్రామ సర్పంచ్ లావూరి శ్రీను నాయక్ తనయుడు క్రికెటర్ శశాంక్ నాయక్ గ్రామీణ స్థాయి క్రీడలను ప్రోత్సహించేందుకు 30 మంది క్రికెట్ క్రీడాకారులను టీషర్ట్స్, జెర్సీలను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడారు.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాచ్యాతండ గ్రామ సర్పంచ్ లావూరి శ్రీను నాయక్ తనయుడు శశాంక్ నాయక్ గ్రామీణ స్థాయి క్రీడలను ప్రోత్సహించేందుకు 30 మంది క్రికెట్ క్రీడాకారులకు టీషర్ట్స్, జెర్సీలను అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ గ్రామీణ స్థాయి యువకులను మరింత ప్రోత్సహించేందుకు ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్నందుకు మేము మా బాబును అభినందిస్తున్నామన్నారు. అదేవిధంగా గ్రామ యువకులు ఇతరార్థ పోటీలకు సిద్ధమయ్యేటప్పుడు మా ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. పెద్దలు, యువకులు శశాంక్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి సందర్భంగా సర్పంచ్ శ్రీను నాయక్ గారు వారి కొడుకు శశాంక్ ఇక్కడ తండలో ఉన్న యువకులకి అందరికీ టీషర్ట్లు డొనేట్ చేయడం చాలా సంతోషం. అవునా, అదే టీషర్ట్లు ఇంకో తండలో కూడా యువకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా అందించే విధంగా చూడాలని మరి కోరుతున్నాము. ఈ యువకులు మాత్రం మీరు అందించిన కాబట్టి తండ తరపున ఎక్కడైనా పోయి మా తరపున కూడా మేము ప్రోత్సాహం చేసి మేము కూడా ఎంతో సంతోషంగా మీకు కూడా కప్పు తెచ్చి మేము అందిస్తామని కోరుతూ ప్రత్యేక ధన్యవాదాలు.
సంక్రాంతి పండుగ సందర్భంగా మా వాస్తవ గ్రామ ప్రజలకు, ప్రత్యేకంగా క్రీడాకారులకు, యువకులకు, గ్రామ పెద్దలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ పండుగ సందర్భంగా నా కొడుకు, నా కుమారుడైన శశాంక్ నాయక్ అతని యొక్క ఆటతోని మిగతా పిల్లల్ని కూడా ఎంకరేజ్, ప్రోత్సాహం చేయాలని, ఎంకరేజ్ చేయాలని చెప్పి ఆయన స్వతహాగా ఆలోచించి ఒక 30 మందికి ఆయన ఏ విధంగా ఆలోచించిండో నాకైతే తెలియదు. నాకు సడన్గా చెప్పిండు. చెప్పి ప్రోత్సాహించి ఆయన సొంత నిర్ణయంతో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయనలాగా మళ్ళీ మా వాస్తవకు మా అందరూ ఎదగాలని చెప్పి, ఆయన ఒక్కడే కాకుండా అందరూ ఎదగాలని చెప్పి ఉత్సాహం.
ఈ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక సర్పంచ్ తమ్ముడు శ్రీనాయకు ఆధ్వర్యంలో మరి వాళ్ళ కొడుకు యొక్క సారథ్యంలో 30 మంది పిల్లల్ని టీషర్టు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. మరి పిల్లలు ఎంతో ఇట్లాంటి ఆటల్లో పార్టిసిపేషన్ అయ్యి.